ఒక రూపాయి కూడా అభివృద్ధి కోసం నిధులు తీసుకురాలేదని పచ్చి అబద్ధాలు, పచ్చి అబద్ధాలు. అంటే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే అదే ఒక బట్టేబాజ్ పార్టీ, దాంట్లో ఉన్నటువంటి నాయకులు బట్టేబాజ్ నాయకులని మరొకసారి ప్రూఫ్ చేసినటువంటి బండి సంజయ్ నిజంగానే బట్టేబాజ్, పచ్చి అబద్ధాలు మాట్లాడి ఇవాళ ప్రజలను మళ్ళొక్కసారి మభ్యపెట్టేటువంటి ప్రయత్నాన్ని ఇవాళ చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా మేధావి అని కూడా అంటాడు. మేధావి ఈయన కరీంనగర్ మేధావి అని కూడా అంటాడు. నిజంగానే మేధావి, కానీ ఈయన తెలంగాణ కోసం ఏమైనా కొట్లాడినోడా, ముప్పై రెండు పార్టీలను ఏమన్నా ఏకం చేసినోడా, కేసీఆర్ గారితో మొదటి నుంచి ఉన్నోడా? ఈయన మేధావే, కానీ కరీంనగర్ ఏమి అభివృద్ధి చేసిండు అని అడుగుతా ఉన్నాడు. అంటే నేను ఒకటే చెప్తున్నా, మూడున్నర లక్షల జనాభా ఉన్నటువంటి కరీంనగర్ సిటీ స్మార్ట్ సిటీ ఎట్లా వచ్చిందో బండి సంజయ్ చెప్పాలి. అసలు స్మార్ట్ సిటీకి అప్లికేషన్ పెట్టుకోవాలంటే ఎన్ని లక్షల జనాభా ఉంటే అది ఒక దరఖాస్తు పెట్టుకోవస్తుందో బండి సంజయ్కు తెలుసా? ఇది బండి సంజయ్ గారు గ్రహించాలి. మరి నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలలో గెలిచినావు కదా, మరి ఇవాళ కరీంనగర్కు ఐదు కొత్తలన్నా తెచ్చినావా? ఇవాళ కరీంనగర్లో తీగల వంతెన కనబడతలేదా? ఇవాళ స్మార్ట్ సిటీ పనులు బ్రహ్మాండంగా వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి కనబడతలేదా? మరి నువ్వేం చేసినావో కరీంనగర్కు చెప్పాలి. ఒక శ్వేతపత్రాన్ని నువ్వు విడుదల చేయాలి.